అవి వాటర్ మళ్ళీ అక్కడ ఇసుక ఉంది, స్ట్రీమ్ పక్కన ఉన్న స్థలం కాబట్టి ఇసుక కూడా వాటర్ని పట్టుకుంటుంది. కానీ ఎంత వేసినా మనం మోటార్ వేసి గుంజుతుంటే ఇసుక వస్తుంది. సో ఈ విధంగా సఫిషియంట్ వాటర్ అనేది రావడం లేదు. అందువల్ల అక్కడ ఉన్న గ్రనైట్ రాయిలో ఎలా వాటర్ ఉన్నది ఏంటనే విషయాలు మనం ప్రొఫైల్ పిక్చర్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే బుద్ధారం ఏరియాలో, చెల్లపల్లి ఏరియాలో అతను కూడా ఈ సైన్స్ అనేది ఉండొచ్చు, అందుబాటులో ఉండొచ్చు, ఓకే, మంచి చెడు ఉండొచ్చు, కానీ ఈ సాంప్రదాయ పద్ధతుల్ని ఎందుకు నమ్మకూడదు ఓన్లీ సైంటిస్టుల చేత అని చెప్పి అతనికి ఆలోచన వచ్చి కొబ్బరికాయల చేత అందరు నలుగురు నలుగురు ఐదుగురు మనుషులతో తీసుకొచ్చి ఊరంతా చూపించి ఆయన ల్యాండ్ అంతా మళ్ళీ నన్ను పిలిచి అక్కడ సర్వే చేస్తే కొబ్బరికాయలతో పెట్టిన పాయింట్ దగ్గర నాలుగు వద్దని చెప్పిన ఐదు పాయింట్ ఓకే చేసిన అది సక్సెస్ అయింది. మళ్ళీ మేము సైన్స్ ద్వారా చూసిన పాయింట్ సక్సెస్ అయింది. సో జగదీశ్వర్ రెడ్డి అతని పేరు, బుద్ధారం, చెర్లపల్లి, నల్గొండ జిల్లా. అతని ఫోన్ నెంబర్ కూడా మా షార్ట్స్లలో పెట్టడం జరిగింది. మీకు డౌట్స్ ఉంటే ఏ విధమైన ఏ విధంగా మనం సుమన్ సార్ అనే వ్యక్తి సర్వే చేస్తాడు, ఏంటి సంగతులు అనే విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? రైట్, చెప్పు పెద్ద మనిషి. నమస్తే, బాగున్నారా? మొన్న వచ్చారు కదా మీరు అడిగి, మీదే కదా అది?
ఆయన మాదేనే ఆయన.
అవునవును. ఇగో మొన్న వీళ్ళది ఏ ఊరు ఉండే మీది?
సరే సరే నేను కూడా
సర్నేను కూడా, రైట్. మీరు మొన్న బోరు వేయించాం కదా?
వాడేసాడు.
అవును, మీరు ఆ రోజు ఏమన్నారు సార్ మేము?
నువ్వు అదే అని ఇన్ని చూస్తున్నావు, ఏది మాకు నీళ్ళు దొరుకుతలే అన్నాడు.
అవును అవునవును, మంచిగా ఎక్కువ వచ్చినాయి కదా, మంచిగా.
మీరు ఏం తిన్నారు అని చెప్పారు. దానికన్నా పక్కా ఎక్కువనే.
రైట్, సంతోషం మీకు.